సో పెరిఫెరల్ ఆర్టరీ డిజీజ్లో ఏమవుతుందంటే మన రక్త ప్రసరణ తగ్గుతుంది. సో మనం రక్త ప్రసరణ పెంచాలి, అదే దాని ట్రీట్మెంట్. ఆ ట్రీట్మెంట్లో పెంచడానికి ఫస్ట్ మనము కొన్ని మెడికల్ మేనేజ్మెంట్ అంటే మందులతో ట్రై చేస్తాం. ఫస్ట్ ఆస్పిరిన్, బ్లడ్ థిన్నర్స్ ఇస్తాము, స్మోకింగ్ వదిలేయమని చెప్తాము, బ్లడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ మనము కంట్రోల్లో పెట్టుకోమని చెప్తాము. అంతేకాకుండా ఎక్సర్సైజ్, సూపర్వైజ్డ్ ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్ అంటాం. అంటే మెల్లమెల్లగా మీ ఎక్సర్సైజ్ చేసే కెపాసిటీని పెంచుతూ పోవాలి, ఆ ట్రీట్మెంట్ ఇస్తాము. ఇవన్నీ చేసిన తర్వాత మనము ఇంకా మనకు తగ్గడం లేదు, సిమ్టమ్స్ లక్షణాలు అనేవి తగ్గడం లేదంటే అప్పుడు మనము రక్త ప్రసరణ ఎలా ఉందో చెక్ చేసి, ఈ చెక్ చేయడం ఎలా చేస్తామంటే యాంకిల్ బ్రేకియల్ ఇండెక్స్ అనేది ఒకటి ఉంటుంది. అది దాంట్లో ఏం చేస్తామంటే మనకు పాదంలో ఎంత బ్లడ్ ప్రెషర్ ఉంది అండ్ మన చేతుల్లో ఎంత బ్లడ్ ప్రెషర్ ఉంది అనేది రెండింటిని మనము కంపేర్ చేసి, పాదంలో తక్కువగా ఉందంటే అది పెరిఫెరల్ ఆర్టరీ డిజీజ్ వల్లే అని మనం నిర్ధారించుకోవచ్చు. దాని తర్వాత ఏ నరాలు బ్లాక్ ఉన్నాయో చూసుకోవడానికి అల్ట్రాసౌండ్ కానీ, సిటీ స్కాన్ కానీ, ఎంఆర్ఐ కానీ, లేదంటే డిఎస్ఏ యాంజియోగ్రఫీ కానీ చేసి మనకు ఎక్కడ బ్లాక్ ఉంది, ఎక్కడ మూసుకుపోయింది నరంలో, పొట్ట దగ్గర ఉందా, తొడలో ఉందా, మన కాల్లో ఉందా, అరికాల్లో ఉందా అనేది మనము ఫస్ట్ డయాగ్నోస్ చేసి దాని తర్వాత మనము దానికి ట్రీట్మెంట్ చేస్తామండి. సో interventional radiologist ఎలా ట్రీట్మెంట్ చేస్తారంటే ఎక్కడైతే నరం మూసుకుపోయిందో దాన్ని మనము ఓపెన్ చేస్తాం. ఎలా ఓపెన్ చేస్తామంటే మన తొడ దగ్గర ఉన్న నరంలోకి ఎంటర్ అవుతాము, ఒక సూది ద్వారా ఎంటర్ అయ్యి దాని లోపల మనం ఒక వైర్ పెట్టి వైర్ పైన బలూన్ కానీ స్టెంట్ పెట్టి మనము ఆ రక్తనాళాలని ఓపెన్ చేస్తాం అన్నమాట. ఇది చేయడానికి మనకు ఎక్కువ మత్తు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. జస్ట్ మనం ఎక్కడైతే చేస్తామో అక్కడ మాత్రమే కొంచెం మత్తు ఇచ్చి మనం చేసేయచ్చు అనమాట. చేసిన నెక్స్ట్ రోజే మనము డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోవచ్చు. సో ఇలా మనము ఇంటర్వెన్షనల్ రేడియాలజీ, యాంజియోప్లాస్టీ కానీ స్టెంటింగ్ కానీ చేస్తామన్నమాట.